నమస్తే, welcome to BRK news. నేను విజయ. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు family counsellor and public speaker and motivational speaker PV Rajini Rama గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. మేడం అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇప్పుడు ప్రధానంగా చూసుకున్నట్టయితే యూత్ లివింగ్ రిలేషన్షిప్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మ్యారేజెస్ అనేసరికి కూడా ఇంట్రెస్ట్ చూపించట్లే ఎక్కువ. ఈ లివింగ్ రిలేషన్షిప్లో ఉండడానికి ఎక్కువ యువత ఇష్టపడుతున్నారు.
అవును.
ప్రధానంగా కారణాలు ఏంటంటారు?
అసలు ఫస్ట్ ఇది ఎలా స్టార్ట్ అయిందంటే, ఒక మంచి అమ్మాయిని మనం సెలెక్ట్ చేసుకొని, ఆమెతో ఎలా ఉంటుందో ఒక టెస్ట్ చేసుకుందాం అన్నట్టుగా స్టార్ట్ అయిందది. చివరికి అది ఒక టైమ్ పాస్‌గా తయారు చేశారు దాన్ని. సింపుల్‌గా చెప్పాలంటే ఇది. పెళ్లి చేసుకునే విషయం ఇంకా తర్వాత. ఫస్టు ఈ లివ్ ఇన్ రిలేషన్‌షిప్పు ఒక అంటువ్యాధిలాగా తయారైందిప్పుడు. ఇప్పుడు చాలామంది అమ్మాయిలు, నాకు తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళ ఇళ్లల్లో కూడా జరిగాయి. ఇంకా ఇది చాలా దారుణం అనమాట. పేరెంట్స్ ఏమో ఒక పక్క నుంచి బాధపడుతున్నారు. ఒక పక్క నుంచి పరువు పోతుందని బాధపడుతున్నారు. ఇవేవి వాళ్ళకి అవసరం ఉండట్ల. ఎక్కువగా ఆడపిల్లలు తల్లులే ఎక్కువ బాధపడుతున్నారు నాకు తెలిసినంత వరకు. ఇంకా ఈ యొక్క హోటల్స్ గానీ, పీజీలు అంటారు కదా! పీజీస్ గానీ, హాస్టల్స్ గానీ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు 2 బెడ్‌రూమ్ ఫ్లాట్, 3 బెడ్‌రూమ్ ఫ్లాట్ అని చెప్పి ఎలా అయితే రాస్తారో, ఇక్కడ కో లివింగ్ రిలేషన్‌షిప్ అవైలబుల్ అని చెప్పి రాస్తున్నారు.
ఓకే.
రాస్తున్నప్పుడు అది ఎంత పబ్లిసిటీ అయిపోయిందో చూడండి. అది ఎంత సర్వసాధారణం చేసేస్తున్నారో చూడండి. ఇప్పుడు అవి రన్ చేసేవాళ్ళేమన్నా చిన్న పిల్లలేం కాదు. పెద్దవాళ్లే ఉంటారు. పెద్దవాళ్ళు అయ్యుండి ఇలాంటి బిజినెస్‌ల్ని యూత్‌కి ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు? మనీ.
డబ్బులు.
Money, money, money. ఈ డబ్బుతోనే అన్నీ ముడిపడి ఉన్నాయి వాళ్ళకి. డబ్బు ముందు ఎటువంటి పనైనా చేయొచ్చు, తప్పు లేదు అన్న స్థాయికి దిగజారారా? ఎదిగారా? మరి వాళ్ళకి తెలుసుకోవాలి. ఇప్పుడు వీళ్ళు ఆ బోర్డులు చక్కగా డైరెక్ట్‌గా పెడుతున్నారు. తర్వాత వీళ్ళు వెళ్తున్నారు చక్కగా రూమ్ మనం ఎక్కడైనా టూర్‌కెళ్తే రూమ్ బుక్ చేసుకుంటాం కదా! అట్లా వాళ్ళు బుక్ చేసుకుంటున్నారు. 6 మంత్సా, 3 మంత్సా, 1 ఇయరా వాళ్ళ ఇష్టం అట. అలా బుక్ చేసుకొని అందులో కలిసి ఉంటున్నారు. కలిసి ఉన్నప్పుడు చూడండి, ఏ ఇద్దరు మనస్తత్వాలు ఒక్కలాగా ఉండనే ఉండవు. తర్వాత చెప్తారు, ఒక్క వరలో 2 కత్తులు ఇమడవు అంటారు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు షార్ప్‌గానే ఉంటున్నారు. మెంటాలిటీ వైస్‌గా గానీ, ఎడ్యుకేషన్ వైస్‌గా గానీ, శాలరీ ఇన్‌కమ్ పరంగా గానీ ఎలా చూసుకున్నా కూడా మంచి యాక్టివ్‌గా, షార్ప్‌గా సమానంగా ఉంటున్నప్పుడు ఎవరు ఎవరికి ఎప్పుడు కూడా లొంగి ఉండరు. మరి ఏం అర్థం చేసుకోవాలని మీరు కలిసి ఉండాలనుకుంటున్నారు? సరే, మేము పెళ్లి చేసుకోవడం కోసం కలిసి ఉండట్లేదని కొంతమంది చెప్తున్నారు. అంటే నచ్చాడు, నచ్చింది, కొద్ది రోజులు కలిసి ఉంటాం. అందుకని అవి ప్రొవైడ్ చేస్తున్నారు ఆ రూమ్స్. ఒక చిన్న సూట్‌లాగా అనమాట. ఒక రూము, ఒక చిన్న సైడ్‌లో ఒక చిన్న కిచెన్‌లాగా అన్ని ఫుల్ ఫెసిలిటీస్, ఏసీ రూమ్స్ అనమాట.
హ్మ్. హ్మ్.
వీళ్ళేంటంటే ఫుడ్డు అన్నీ వాళ్ళు అరేంజ్ చేస్తారు. బెల్ నొక్కితే వాళ్ళు ఫుడ్ పట్టుకొస్తారు రూమ్‌లోకి.
హ్మ్.
మీ ఇద్దరు కలిసి బయటికెళ్ళ అంటే నువ్వక్కడ ఏ వంట చెయ్యవు. ఒక భర్తగా గాని, భార్యగా గాని ఫీల్ అవ్వరు. అంటే మేము అలా ఫీల్ అవ్వటం కోసం వెళ్ళలేదు అని చెప్పే వాళ్ళ సంగతి కాదు నేను చెప్పేది. ఇలా బిఫోర్ మ్యారేజ్ ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకుంటాము.
హ్మ్.
అందుకోసం మేము కొద్ది రోజులు కలిసి ఉండాలనుకుంటున్నాము. ఇలా అనే వాళ్ళ గురించి నేను చెప్తున్నా. ఇలా మీరు అనుకుని అర్థం చేసుకోవాలని అనుకున్నప్పుడు అక్కడ ఏం సంసారం జరుగుతుంది మీకు? సంసారం అంటే ఏంటి? లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు భార్యాభర్తలోకి ఎన్ని వ్యవహారాలుంటాయి ఇంట్లో, అవన్నిటిని కలిపి సంసారం అంటారు.
హ్మ్.
మీరక్కడ ఏం చేస్తున్నారు? ఏం చేయట్లేదు. నీకు ఈ డ్రెస్ బావుంది, నీకు ఈ డ్రెస్ బావుంది, నీకు ఈ హెయిర్ స్టైల్ బావుంది, నీకు ఈ చెవులకి బావున్నాయి, నీకు ఈ చెప్పులు మ్యాచ్ అవ్వలేదు, నీకు అది మ్యాచ్ అవ్వలేదు, నీకు అది బాలే ఇవే కదా లేచిన దగ్గర నుంచి మాట్లాడుకునేది. అది సంసారంలో అవన్నీ ఉంటాయా? ఉన్న అదొక పార్టు. భర్తకి ఈ షర్ట్ అయితే బావుంటుంది, భార్యకి ఈ శారీ అయితే బావుంటుంది అనుకునేది అది సంసారంలో ఒక పార్టు. కానీ ఇక్కడ మీరు లివ్ ఇన్ రిలేషన్‌షిప్‌లో చేస్తున్నది ఏంటంటే జస్ట్ మీరు ఒకళ్ళకొకళ్ళు అందంగా ఉంటే చాలు, అందంగా ఉంటే బావుండు, లేకపోతే ఇంకొంచెం అందం వస్తుంది అన్న యాంగిల్‌లోనే మీరు చెప్పుకుంటున్నారు. కానీ అక్కడెక్కడ సంసారం ఉంది?
హ్మ్.
పోనీ వంట చేస్తున్నారా? లేకపోతే భార్యకి ఏమేమి చేయాలో అవన్నీ అతను చేస్తున్నాడా? భర్తకి ఏమేమి చేయాలో అవన్నీ ఈమె చేస్తుందా? అవేమి ఉండవు.
హ్మ్.
మీరు ఒకళ్ళ మనసును ఒకళ్ళు అర్థం చేసుకోవటానికి ఉంటున్నామని. ఎక్కడ అర్థం చేసుకోవటానికి అక్కడ ఏముందని?
ఏముంది?
అక్కడ ఏ ఏ సందర్భం మీరు అవైల్ చేసుకుంటున్నారు?
హ్మ్.
అప్పుడు కదా అర్థం చేసుకునే అవకాశం వస్తుంది.
హ్మ్.
అక్కడ అవన్నీ ఏం జరగటం లేదు. మరి మీరు ఎలా అర్థం చేసుకుంటారు? సరే అర్థం చేసుకున్నారు. అబ్బా! మేము 1 ఇయర్ కలిసి ఉన్నాం, ఇక పెళ్లి చేసుకుందాం అని చెప్పి పెళ్లి చేసుకుంటారు.
హ్మ్.
పెళ్లి చేసుకున్న రోజు నుంచే వాళ్ళకి పడదు. రెండో రోజో, మూడో రోజో విడిపోతున్నారు కూడా.
<chuckles> అవును మేడం.
నిజంగా. ఇంక ఇలా ఇంతకాలం కలిసి ఉన్నోళ్ళే ఇంకా తొందరగా విడిపోతున్నారు.
హ్మ్.
ఎక్కడో 1, 2 కేసులు సక్సెస్ అవుతున్నాయి.
హ్మ్.
అందరూ ఆ దారిలో వెళ్ళి సక్సెస్ అవుతారనేది మాత్రం లేదు.
అయితే ఇప్పుడు ఆ లివింగ్ రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పుడు ఎక్కువ ఏం వర్క్ ఉండదు గాబట్టి, ఆమెకి ఆయన ఇంపార్టెన్స్ ఎక్కువ ఇవ్వడం గాని, ఆ అమ్మాయి ఆ అబ్బాయికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం గాని జరుగుతుంది. తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఎవరి వర్క్‌లో వాళ్ళు బిజీ ఉంటది.
అవును.
ఒక ఫ్యామిలీ అనేసరికి అన్ని వర్క్‌లో బిజీ అయిపోతారు. సో, అక్కడ గొడవలు స్టార్ట్ అయిపోతాయి. ఇట్లా విడాకులు.
అవును.
సో, ప్రధానంగా అయితే ఈ లివింగ్ రిలేషన్‌షిప్పు ఏ విధంగా గూడా సక్సెస్ అవ్వదని అంటున్నారు మీరు.
అవ్వదు. అసలు వాళ్ళు అందులోకెళ్ళిన ఉద్దేశమే నెరవేరట్లేదు గదా!
అవును.
ఇప్పుడు ఇందులో 2 కేటగిరీస్ చెప్పాను. ఒకళ్ళేమో జస్ట్ ఫర్ టైమ్ పాస్.
హ్మ్.
నువ్వంటే నాకు నచ్చావు, కొద్ది రోజులు కలిసుందాం.
హ్మ్.
రెండోదేమో అర్థం చేసుకుందాం. మన ఇద్దరికి అన్నీ కూడా కలిస్తే అభిప్రాయాలు గాని అన్నీ గూడా మనం పెళ్లి చేసుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే కొద్ది రోజులు కలిసుందాం అనుకున్నోళ్ళు కలిసుంటారు, వెళ్ళిపోతారు.
హ్మ్.
వాళ్ళింకా ఫ్రాంక్‌గా ఉన్నారని చెప్పుకోవాలి. ఏ ఉద్దేశంతో వచ్చారో ఆ ఉద్దేశం నెరవేర్చుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు మోసం చేసుకుంటున్నారు వీళ్ళని వీళ్ళే.
ఓకే.
మేము అర్థం చేసుకోవటానికి కలిసున్నాము, అర్థం చేసుకుంటున్నాము, అర్థం చేసుకున్నాము అని పెళ్లి చేసుకున్న తర్వాత ఏం జరుగుతుంది?
హ్మ్. హ్మ్.
మరి మీకు ఆ ఉద్దేశం నెరవేరుతుందా?
ఓకే.
ఇంకొకటి ఇది మరి ఎక్కడి నుంచి వచ్చిందంటే మన వెస్టర్న్ నుంచే వచ్చిందని చెప్పుకోవాలి.
హ్మ్.
ఇవన్నీ మన ఇండియాలో ఎందుకు ఎంకరేజ్ చేయాలి అనంటే డబ్బు కోసం చేస్తున్నారు. ఇలా మనం ఏది గడ్డి అమ్మితే కూడా డబ్బొస్తుంది అని కూరగాయలతో పాటు గడ్డి కూడా అమ్ముతున్నారు కదా ఈ రోజుల్లో.
హ్మ్.
అలాగా ఏది చేసైనా సరే, ఏం చేసినా సరే డబ్బు సంపాదించొచ్చు అనే ఒక ప్రధానమైన ఉద్దేశం తప్పితే ఇవి ఎంకరేజ్ చేయటంలో వేరే ఉద్దేశమే లేదు. మరి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల్ని చేయమనండి?
హ్మ్.
చేయరు. మరి అదే పెద్ద మనిషి బయటకొచ్చి ఇవి వ్యాపారాలు చేస్తే ఎదుటి వాళ్ళ కుటుంబాలు, పిల్లలు పాడైపోవాలా? ఇది ఈ తల్లిదండ్రులకు కూడా చాలామందికి తెలీదు. ఎక్కడో ఉద్యోగం చేస్తున్నారనుకుంటారు. ఒకవేళ తల్లిదండ్రులకి తెలిసినా కూడా హోరాహోరీ యుద్ధాలు అవుతున్నాయే తప్ప వాళ్ళు ఆపలేకపోతున్నారు.
హ్మ్.
సరే తీరా అంతా అయిన తర్వాత పెళ్లి చేసుకున్నారా అంటే పెళ్లి చేసుకొని విడిపోయి వచ్చేస్తున్నారు.
హ్మ్.
కొంతమందికి ప్రెగ్నెన్సీలు కూడా వస్తున్నాయి. అబార్షన్స్ చేయించుకుంటున్నారు. ఇంకా వాళ్ళు పిల్లల్ని గాని సంసారాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఉండదక్కడ.
అవును.
అంటే అభం శుభం తెలియని ఇంకా రూపం దాల్చుకొని ఒక పిండాల్ని పుట్టబోయే బిడ్డల్ని కూడా వీళ్ళు నాశనం చేస్తున్నారు అనంటే వీళ్ళ యొక్క మానవత్వం, వీళ్ళ యొక్క సంస్కృతి, వీళ్ళ యొక్క సంస్కారం, చదువు నేర్పినటువంటి జ్ఞానం ఇవన్నీ ఎక్కడికి పోయినాయి? ఈ ఈ ఈ రిలేషన్‌షిప్ వల్ల మేమేం సాధిస్తున్నాము? పోనీ అర్థం చేసుకున్నాము, 100 సంవత్సరాలు కలిసి బతుకుతాము అనన్నా అనుకుంటున్నారా? అది కూడా లేదు. అస్సలే ఆ లివ్ ఇన్ రిలేషన్‌షిప్ అనేదానికి ఒక అర్థమే లేకుండా చేస్తున్నారు. మరి ఏం చెప్పాలి వీళ్ళకి? వెళ్ళమని చెప్పాలా? మానమని చెప్పాలా? తప్పని చెప్పాలా? ఒప్పని చెప్పాలా? ఇది ఎవరిష్టానికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఏది ఏమైనా సరే ఇది సమాజానికి ఒక చీడ. ఇప్పుడు ఇంకా ఏమంటారు, సాంప్రదాయం ఆచారాలు నడుస్తున్నాయి ఇంకా మన దేశంలో గాని, మన ఇక్కడ గాని. నడుస్తున్నప్పుడు వాటికి వీళ్ళు చేసే పనులు స్పీడ్ బ్రేకర్స్ లాగా అంతరాయాలు కలిగిస్తున్నారు. అంటే పాటించే వాళ్ళని పాటించనివ్వకుండా, వీళ్ళు పాటించే వాళ్ళు ఇళ్లలో ఏమని వాదిస్తుంటారంటే, ఏ వాళ్ళు చేయటం లేదా?
హ్మ్. హ్మ్.
ఏ మా ఫ్రెండ్ అలా వెళ్ళలేదా? ఏ మీ ఫ్రెండ్ కూతురు వెళ్ళలేదా? ఇలాంటి వాదనలతోటి ఇంట్లో కూడా అన్‌రెస్ట్ స్టార్ట్ అవుతుంది. ఒక మంచిగా పిల్లల్ని ఒక సెటిల్ చేద్దాము అని పెద్దవాళ్ళు అనుకుంటుంటే కూడా ఈ పిల్లలు ఇలా తయారవుతున్నారు.
హ్మ్.
కాబట్టి ఇది సమాజానికి పట్టిన చీడ. ఎవ్వరికి వాళ్ళే దీన్ని ఎంకరేజ్ చేయకండి. అంటే రోజులు మారినాయి కదా! అంటే రోజులు మారాయి. సరే మీ వర్షన్‌కే వస్తా. రోజులు మారాయి. మీకు నచ్చినోడితోనే ఉండండి. నచ్చినోడితోనే పెళ్లి చేసుకోండి. నచ్చితేనే పిల్లల్ని కనండి. ఆ తర్వాత నచ్చకపోతే పిల్లల్ని చంపేయండి, మొగుడిని చంపేయండి అని చెప్పాలా?
హ్మ్.
అవే కదా జరుగుతున్నాయి. మరి అవి ఎవరైనా చెప్తారా? చెప్పడం కాదు, అసలు ఒప్పుకుంటారా? ఒప్పుకోరు, చెప్పరు. అవి యాక్సెప్టెన్సీ లేనే లేదు. కాబట్టి చంపటం, తిట్టడం ఇంకా ఇలాంటివన్నీ నేరాల కిందకే వస్తాయి. కాబట్టి ఎవ్వరు కూడా దాన్ని కరెక్ట్ అని ఎవరు ఒక్కళ్ళు కూడా సమర్థించరు. కాబట్టి దీన్ని ఎవరు సమర్థించకండి అని నేను ఫైనల్‌గా చెప్తున్నాను.
Okay madam. Thank you so much.